Hi hello welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి అసలు ట్రెండ్ అంటే ఏంటి, స్టాక్ మార్కెట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ trends ఉన్నాయి, అలాగే మనం ఈ ట్రెండ్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలో డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే నెక్స్ట్ డైరెక్ట్ మార్కెట్ కండిషన్స్లో కనుక మనకి trends ఎదురవుతే మనం ఏ విధమైన ప్రాక్టికల్ అప్లికేషన్స్ అనేవి తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ట్రెండ్ అంటే ఏంటో తెలుసుకుందాం. మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే ట్రెండ్ అంటే ఒక డైరెక్షన్ అని అర్థం. అంటే మనం సెలెక్ట్ చేసుకున్న స్టాక్ ఏ డైరెక్షన్లో మూవ్ అవుతుందని తెలిపేదాన్నే ట్రెండ్ అంటాము. ఈ ట్రెండ్ అనేది ఇన్వెస్టర్ సెంటిమెంట్, అలాగే market conditions, next economics indicators, అలాగే జియో పొలిటికల్ ఈవెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఈ ఫ్యాక్టర్స్ అన్ని మెయిన్గా స్టాక్ మార్కెట్లో ట్రెండ్స్ని డిసైడ్ చేస్తాయి. I hope మీకు ట్రెండ్ అంటే ఏంటో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే స్టాక్ మార్కెట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ trends ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్లో ఓవరాల్గా త్రీ టైప్స్ ఆఫ్ trends ఉంటాయి. అవి ఏంటంటే ఒకటి అప్ ట్రెండ్, రెండు డౌన్ ట్రెండ్, మూడు sideways or range bound. So ఓవరాల్గా ఈ త్రీ టైప్స్ ఆఫ్ trends అనేవి స్టాక్ మార్కెట్లో ఉంటాయి. ఇప్పుడు వీటిని వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాం, జాగ్రత్తగా వినండి. ఇంకా టైప్స్ ఆఫ్ ట్రెండ్స్లో చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి అప్ ట్రెండ్. దీనిని బుల్లిష్ ట్రెండ్ అని కూడా అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అప్ ట్రెండ్ గురించి తెలుసుకుందాం. ఈ అప్ ట్రెండ్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న స్టాక్ లేదా ఎసెట్ అనేది ఒక లో వాల్యూ నుండి హై వాల్యూకి కంటిన్యూగా ట్రావెల్ అయితే దానిని అప్ ట్రెండ్ అని అంటారు. అలాగే నెక్స్ట్ ఈ అప్ ట్రెండ్ యొక్క కీ ఫీచర్స్ చూసుకుంటే మార్కెట్లో పాజిటివ్ సెంటిమెంట్ను సూచిస్తుంది. అలాగే నెక్స్ట్ డిమాండ్ అనేది సప్లై కంటే ఎక్కువగా ఉంటుంది స్టాక్స్లో. అలాగే నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి లాంగ్ టర్మ్లో తమ పొజిషన్స్ అనేది హోల్డ్ చేసే వారికి ఈ అప్ ట్రెండ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ అప్ ట్రెండ్ యొక్క గ్రాఫ్ అనేది కింద ప్రొవైడ్ చేశాను, జాగ్రత్తగా చూడండి, మీకే క్లారిటీ అనేది వస్తుంది. సో ఇది ఓవరాల్గా అప్ ట్రెండ్ అంటే ఫ్రెండ్స్, I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ ట్రెండ్ ఏంటో చూద్దాం. అలాగే నెక్స్ట్ ట్రెండ్ చూసుకుంటే డౌన్ ట్రెండ్. దీనిని బీరిష్ ట్రెండ్ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ డౌన్ ట్రెండ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ డౌన్ ట్రెండ్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న స్టాక్ లేదా ఎసెట్ అనేది హై వాల్యూ నుండి లో వాల్యూకి కంటిన్యూగా ట్రావెల్ అయితే దానిని డౌన్ ట్రెండ్ అని అంటారు. అలాగే నెక్స్ట్ ఈ డౌన్ ట్రెండ్ యొక్క కీ ఫీచర్స్ చూసుకుంటే ఇది స్టాక్ మార్కెట్లో నెగిటివ్ సెంటిమెంట్ని సూచిస్తుంది. అలాగే డిమాండ్ కన్నా సప్లై అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇది ఎవరైతే ఇన్వెస్టర్స్ హెడ్జింగ్ పొజిషన్ తీసుకుంటారో అలాగే షార్ట్ సెల్లింగ్ చేస్తారో వాళ్ళకి బాగా సూటబుల్ అవుతుంది. ఈ డౌన్ ట్రెండ్కి సంబంధించిన గ్రాఫ్ కూడా నేను కింద ప్రొవైడ్ చేశాను, దానిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇది ఓవరాల్గా డౌన్ ట్రెండ్ అంటే ఫ్రెండ్స్, I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ ట్రెండ్ ఏంటో చూద్దాం. అలాగే నెక్స్ట్ ట్రెండ్ చూసుకుంటే సైడ్ వేస్. దీనిని కన్సాలిడేషన్ లేదా రేంజ్ బౌండ్ మార్కెట్ అని కూడా అంటారు.
ఇప్పుడు ఈ సైడ్ వేస్ ట్రెండ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, జాగ్రత్తగా వినండి. ఈ సైడ్ వేస్ ట్రెండ్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న స్టాకు లేదా ఎసెట్ అనేది కంప్లీట్గా హై వాల్యూ కాదు, అలాగే కంప్లీట్గా లో వాల్యూ కాదు, ఒక రేంజ్లో స్టక్ అయిపోవడాన్ని రేంజ్ బౌండ్ మార్కెట్ లేదా సైడ్ వేస్ మార్కెట్ అని అంటారు. అలాగే నెక్స్ట్ ఈ సైడ్ వేస్ ట్రెండ్ యొక్క కీ ఫీచర్స్ చూసుకుంటే మార్కెట్లో బుల్స్ డామినేషన్ ఉండదు, అలాగే బేర్స్ డామినేషన్ కూడా ఉండదు. అలాగే నెక్స్ట్ ఈ సైడ్ వేస్ ట్రెండ్ అనేది బ్రేక్అవుట్ ముందు ఏర్పడుతుంది. అంటే అప్వర్డ్ కానీ డౌన్వర్డ్ కానీ ఏదైనా బ్రేక్అవుట్ ఇచ్చే ముందు ఈ సైడ్ వేస్ మార్కెట్ అనేది ఏర్పడుతుంది. సో దీనికి సంబంధించిన గ్రాఫ్ కూడా నేను కింద ప్రొవైడ్ చేశాను, దానిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా సైడ్ వేస్ ట్రెండ్ అంటే. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే trends ఏ విధంగా ఐడెంటిఫై చేయొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ట్రెండ్ లైన్స్. అంటే హయ్యర్ హైస్ లోవర్ లోస్ని మనం డ్రా చేస్తే ఈ ట్రెండ్ అనేది ఏ విధంగా ఉన్నదో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మూవింగ్ యావరేజెస్. అంటే like fifty day moving average లేదా టూ హండ్రెడ్ డే మూవింగ్ యావరేజ్ని స్పాట్ చేస్తే మనకు trends అనేవి ఐడెంటిఫై అవుతాయి. Next technical indicators like R S I and M A C D. First of all R S I గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్. అంటే ఏదైనా స్టాక్ లేదా ఎసెట్ ఓవర్ బౌట్ అయిందా లేదా ఓవర్ సోల్డ్ అయిందా అనే మార్కెట్ కండిషన్స్ని ఈ ఆర్ఎస్ఐ అనేది సూచిస్తుంది. అలాగే నెక్స్ట్ మ్యాక్డీ గురించి వస్తే మ్యాక్డీ అంటే moving average convergence and divergence. అంటే ఈ మ్యాక్డీ అనేది మొమెంటము మరియు ట్రెండ్ రివర్సల్స్ని ట్రాక్ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ విధంగా మనం trends అనేది ఐడెంటిఫై చేయొచ్చు. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే ప్రాక్టికల్ అప్లికేషన్స్. అంటే మనం రియల్ మార్కెట్ కండిషన్స్లో కనుక ఈ trends అనేవి మనకు ఎదురవుతే మనం ఏ విధమైన ప్రాక్టికల్ డిసిషన్స్ అనేవి తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ చూసుకుంటే అప్ ట్రెండ్. అంటే మనకు మార్కెట్ కండిషన్స్లో కనుక అప్ ట్రెండ్ సూచిస్తే మనం లాంగ్ పొజిషన్స్ అనేవి తీసుకుని బై చేసి హోల్డ్ చేయాలి. ఈ పొజిషన్స్ అనేవి మనకి రివర్సల్ సిగ్నల్స్ ఇచ్చే వరకు మనం హోల్డ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే నిఫ్టీ అనేది అప్ ట్రెండ్లో ఉందనుకుందాం. అప్పుడు మనం quality growth stocks like I T or banking సెక్టార్లో ఉన్న స్టాక్స్ని మనం బై చేసుకోవాలి. ఇలా బై చేసుకున్న తర్వాత వాటికి రివర్సల్ సిగ్నల్ వచ్చేంత వరకు మనం వాటిని హోల్డ్ చేసుకుని ఉండవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే డౌన్ ట్రెండ్. ఈ డౌన్ ట్రెండ్లో మనం ఖచ్చితంగా స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయాలి. ఎందుకంటే స్టాప్ లాస్ మెయింటైన్ చేయడం వలన మన లాసెస్ అనేది మినిమైజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఈ డౌన్ ట్రెండ్లో షార్ట్ సెల్లింగ్ చేయొచ్చు లేదా ఇన్వెస్టింగ్ కూడా చేయవచ్చు. లైక్ సెక్టర్స్ ఎఫ్ఎంసీజీ లాంటి వాటిలో మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేయవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే సైడ్ వేస్ ట్రెండ్. అంటే మనం ఆప్షన్ సెల్లింగ్ లాంటి స్ట్రాటజీస్ని యూస్ చేసుకోవచ్చు లేదా బ్రేక్అవుట్ లెవెల్స్ మీద ఫోకస్ చేసి మనం పొజిషన్స్ అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు కనుక మార్కెట్లో ఈ trends అనేవి ఎదురైతే మనం ఏ విధమైన ప్రాక్టికల్ డిసిషన్స్ తీసుకోవాలో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ప్రాక్టికల్ అప్లికేషన్స్ అంటే. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో అనేది ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. I hope మీకు ఇప్పటిదాకా చెప్పిందంతా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.